ఈ రోజు ఎంతో శక్తివంతమైన రోజు. బహుళ పాడ్యమి నుండి కూడా వృశ్చిక రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. అఖండ రాజయోగం పడుతుంది. ఈ రోజు నుండి వృశ్చిక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఈ రోజు నుండి వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో ఈ రాశి ఎనిమిదవ రాశి. వృశ్చిక రాశి వారి గురించి మనం ఒక్క విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు అని అర్థం. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తు ఉంచుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా సరే తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలను కూడా వీరు వీరితో పంచుకుంటారు. ఈ రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలను కూడా తీసుకుంటారు. ఈ రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు వీరి జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గము ఎదుగుదలలో వీరు ముఖ్యమైన పాత్ర వహించే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ వృశ్చిక రాశి వారికి వీరి జీవితంలో మిశ్రమ ఫలితాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో వీరు పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండండి. తప్పుదారి పట్టించేవారు ఉన్నారు, జాగ్రత్త. శ్రీ సాయి నామాన్ని జపించాలి. మిశ్రమ కాలం కనిపిస్తుంది. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్తంత కష్టపడాల్సి ఉంటుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వలన సమస్యలను అధిగమించగలుగుతారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. స్థానచలన సూచనలు ఉన్నాయి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకుంటే మంచిది. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది అని చెప్పవచ్చు.
వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం. వృశ్చిక రాశికి చెందిన వారికి ఆదాయం కంటే కూడా ఖర్చులే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా శనిదేవుడు ఏడాది పొడవునా చతుర్థ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహువు పంచమ స్థానంలో, కేతువు లాభస్థానంలో సంచారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల అంటే మే మాసం నుండి కూడా గురుబలం పెరగడంతో ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. మీ అవసరాలకు తగ్గ ఆదాయం కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. వ్యాపారులు మంచి లాభాలు కూడా పొందుతారు. అంతేకాదు సూర్యుడు అష్టమ స్థానం నుండి రవాణా చేయడం వలన శుభ ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశికి చెందిన వారికి ఆర్థికపరమైన ఫలితాలు ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీకు కొన్ని ఊహించని ఖర్చులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి కూడా పెరగనుంది. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా పని చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక నష్టాల నుండి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపు పైన ఫోకస్ను పెట్టాల్సిన అవసరం అయితే ఎంతగానో కనిపిస్తూ ఉంది. మిశ్రమ ఫలితాలు అయితే వీరు పొందుతారండి. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయాలి. మీ విద్యారంగంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం కూడా పొందవచ్చు. దాంతో మీరు మంచి ఫలితాలు సాధించవచ్చు. కుటుంబ సభ్యుల నుండి మా మార్గదర్శకత్వ మద్దతు పొందడం ద్వారా కూడా మంచి ప్రయోజనాలను మీరు పొందుతారు. ముఖ్యంగా కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. అయితే ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదురవ్వచ్చు. ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుండి మీకు ప్రశంసలు కూడా లభిస్తాయి. దీంతో మీ యొక్క ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెంపుదల ఉంటుంది. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్లు కూడా రావచ్చు. అయితే కొత్త ఒప్పందాల అవకాశాలపైన సంతకాలు చేసే సమయంలో చాలా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శని ప్రభావంతో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. అయితే గురుడి యొక్క ప్రభావంతో ఆరోగ్యపరమైన బాధ్య ఇబ్బందుల నుండి బయటపడతారు. అయితే ఆరోగ్యపరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. మరొక వైపు రెండవ భాగంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో ఆహారం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వలన అనారోగ్య సమస్యల గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం కూడా వీరికి చాలా మంచిది. ఏదైనా అత్యవసరమైనటువంటి వెంటనే పరిస్థితులు ఏర్పడినట్లయితే కనుక వెంటనే వైద్యుడిని సంప్రదించండి.
ఈ రాశి వారు వైవాహిక జీవితంలో సానుకూల ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. కొత్త సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. అపార్థాల కారణంగా సంబంధాలలో కొన్ని సమస్యలు కలగవచ్చండి. ఏదైనా సమస్యలను మీరు ప్రశాంతంగా, ఓపికగా పరిష్కరించడం అవసరమని గుర్తుపెట్టుకోవాలి. అవివాహితులకు వివాహ సమయంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశివారు ఈ సమయంలో ఏ విధంగా ఉంటారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైనటువంటి పరిహారాలు అనేవి కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు పోలీస్ అధికారులుగాను, న్యాయమూర్తులుగాను, భూమి సంబంధిత వ్యాపారులుగా కూడా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి సమయంలో శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేర్లలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠిస్తే మంచిది. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.